Hi friends, welcome back to my channel Rockstarrithvikgoud. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయట్లేరు ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీ స్టోరేజ్ ఏమైనా ఫుల్ అవుతుందా చెప్పండి, ఏం కాదు కదా, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ వ్యూస్ వస్తాయి, వైరల్ అయ్యి. అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి friends, please.
Near to Charminar అనుకో.
మేము చార్మినార్ వెళ్ళి వీడియో తీసాను, చూసేయండి ఫ్రెండ్స్.
మదీనా గల్లీ.
మదీనా గల్లీ మస్తు రేట్లు చెప్తున్నారు భయ్య. చిన్న పిల్లల ఫ్రాక్స్ ఉన్నాయి, ఏదైనా వన్ ఫిఫ్టీ ఫ్రాక్స్ చిన్న పిల్లలే బాగున్నాయి. Store, Charminar special bangles, chains, jewellery. Shopping చేస్తుంది, శారీ చూస్తుంది ఇక్కడ మదీనా మార్కెట్. చాలా రష్ ఉంది ఫ్రెండ్స్ చార్మినార్ దగ్గర. చూడండి చిన్నుగాడు. పబ్లిక్ అయితే కలి గుర్రా అని ఉన్నారు, బుర్ర పా మన కవర్ ఏది?
మే చార్మినార్ వచ్చి మే చార్మినార్ వచ్చి కాయిన్స్ అప్పటి కాయిన్స్ ఇవి మనకి. మన పిల్లలు చూడని చూపించవచ్చు కాయిన్స్. ట్వంటీ పైసా, ట్వంటీ పైసా. ఇంకా చిన్న టెన్ పైసా. నేను కూడా చూడలేదు ఇంకా.
ఇక్కడ అన్ని రకాల కాయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, మనము చూడనివి కూడా అన్నీ ఉన్నాయి. నాకు ట్వంటీ ఫైవ్ పైసా నుండి తెలుసు, పిల్లలకైతే ఇంకా ఏమీ తెలీదు, అందుకే నేను వాడికి చూపిస్తున్నాను.
చార్మినార్లో street shopping highlight friends. Budget ఫ్రెండ్లీగా క్లాత్స్ దొరుకుతున్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా చూడొచ్చు. చూపిస్తా చూడండి.
ఓరి దీని అసలు.
ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్. బడ్జెట్కి తగ్గట్టు డ్రెస్సెస్, మెటీరియల్స్ అని. బ్యాంగిల్ స్టోర్ charminar మనం ఇష్టపడి తీసుకునేవి బ్యాంగిల్సే కదా ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ కూడా, విజిట్ చేయండి.
లైట్స్ కి మెరుస్తున్నాయి అన్ని. తిరిగి తిరిగి అలసిపోయాం ఫ్రెండ్స్. ఇరానీ చాయ్ తాగడానికి వచ్చాం.
చాయ్ చాయ్ గరం గరం చాయ్ హోటల్.
తాగుదాం.
ఇప్పుడు
చాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్. మానస కూడా చాయ్ తాగుతుంది. చార్మినార్ ఎందుకు వచ్చినావు మానస నువ్వు అసలు? ఇలు ఇరానీ చాయ్ తాగడానికి చార్మినార్ వచ్చిందంట ఫ్రెండ్స్. పర్లేదు, బానే ఉంది ఫ్రెండ్స్ చాయ్.
Pencil heart friends, pencil heart మన ఫేస్ పెన్సిల్ తో వేస్తారు, చాలా బాగుంటది ఫ్రేమ్ చేయించుకుంటే.
ఇది వాటర్ లో పెడితే ఇలా అవుతుంది అంట.
ऐसा ग्रीन होता है, तीन साल तक रहेगा। थोड़ा दूर में रहो, दूर में, दूरी दूरी बना करो।
చూడండి ఫ్రెండ్స్, వాటర్ లో పెట్ట ముందుకు ఇట్లా ఉంటది,
ఇందులో పెడితే ఇలా అవుతుందా?
ये डालने से इतना ग्रीन आता है, मूड समस्या गारंटी तो थ्री इयर्स तक लाइफ रहता है।
వాటర్ లో పెట్టిన తర్వాత ఇట్లా అవుతది.
तो हाँ, ముప్పై రూపాయలు ఒకటి ముప్పై.
త్రీ ఇయర్స్ వరకు ఇలానే ఉంటుంది. ఎంత ఇది? చాలా బాగుంది. బిఫోర్ వాటర్, ఆఫ్టర్ వాటర్ చాలా డిఫరెంట్ ఉంది కదా.
థర్టీ రూపీస్ అంట. అది ఒక్కటి పెడితేనే
ఇది ఒక్క పీస్ లాగా మూడు పీసులు వైట్.
ఇది ఫైవ్ పెడితే ఇలా
సాబ్ సాబ్.
అలసిపోయాం ఫ్రెండ్స్, ఇంక ఇంటికి వెళ్ళాలి. స్ట్రీట్ ఫుడ్ చూసేసి వెళ్దాం. నచ్చితే ఏమైనా తినేసి వెళ్దాం. వాటర్ వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, నా ఈ vlog నచ్చితే లైక్, షేర్, subscribe చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్.